వెరీ గుడ్ అమ్మా. ఇలాగే మీరు కూడా ధైర్యంగా మీకు ఏదైతే తెలుస్తుందో అది స్టేజ్ ఫియరెన్స్ పోవాలి అంటే నిర్భయంగా వచ్చి ఇక్కడ మాట్లాడాలి, ఓకేనా? Thank you తల్లి, కూర్చోబమ్మ. హాట్ వాటర్ ఎక్కువ తీసుకోవాలి, ఓకేనా? వీలైనంత వరకు ఇంటికి పోగానే మీరు ఇక్కడ చాలామంది పిల్లలతో కలుస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటికి పోగానే హాట్ వాటర్ తాగాలి, Okay? Class So tenth class కావాల్సిన అన్ని అవైలబిలిటీ ఉన్నాయా?
Tenth sir. సార్ అన్నీ ఉన్నాయి సార్.
ఓకే. అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు స్పోర్ట్స్కి ఇంకా ఇక్కడ ఏదన్నా అవసరం ఉందా?
నో సార్, అన్నీ ఉన్నాయి సార్.
ఉన్నాయా?
స్కిప్పింగ్ అన్నీ ఉన్నాయి.
ఓకే. ఏం చేస్తారు మీ ఫాదరు?
ఫాదర్ లేడు సార్.
అవునా? మమ్మీ ఏం చేస్తుంది?
మమ్మీ వాలంటీర్గా ఉన్నారు sir.
వాలంటరీగా వర్క్ చేస్తుంది. ఓకే. ఏం what is your ambition?
My ambition is collector sir.
I A S, first I A S అనాలి. నీకు గవర్నమెంట్ నుండి చదువుకోవడానికి ఏమి కావాలన్నా సపోర్ట్ చేస్తాను.
Okay sir.
More than that నీకు ఇంకేమన్నా కావాల్సి ఉంటే కూడా నేను డీటెయిల్ ఇస్తాను.
Okay sir.
నువ్వు చదువుకోవాలన్న నీ కోరికకి ఎప్పుడు ఏది హెల్ప్ కావాలన్నా నాకు కాల్ చేయి. ఆల్ the best అమ్మా, thank you. ఏ ఇబ్బందులు లేదా చదువుకోవడానికి? మరి నీ అంబిషన్ ఏమి?
పోలీస్.
పోలీస్ అవ్వాలన్నా? ఎందువల్ల? మీ నాన్న ఆటోను అప్పుడప్పుడు ఆపి ఫైన్ వేస్తారని పోలీస్ అవ్వాలనుకున్నావా? అంతేనా? వేరే ఏమన్నా ఉంది అంబిషన్? వాళ్ళ అంబిషన్ ఏమనేది వాళ్ళకి కావాల్సిన సహాయం చేయడానికి ఒక ఎమ్మెల్యేగా చిత్తూరు ప్రజలు నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను అడుగుతానే అమ్మాయి చెప్పింది. అలా మీరు కూడా మిమ్మల్ని పిలిచినప్పుడు నిర్భయంగా వచ్చి మీ యొక్క సమస్య ఏమన్నా ఉంటే నాకు చెబితే నేను తీర్చడానికి అనుకూలత ఉంటుంది. ఓకే. ఎవరైతే ఇప్పుడు స్టూడెంట్స్కి ఇబ్బంది ఉందో వాళ్ళందరికీ నా ట్రస్ట్ తరపున ఫ్రీ పాస్ వన్ ఇయర్కి కావాల్సిన పాస్ని నేనే అందిస్తాను. మీరు వాళ్ళకి ఇచ్చేయండి. బస్సుకే చెప్తాను.
మాకు టైలరింగ్ నేర్పించడానికి టీచర్ ఉన్నారు సార్. మాకు టైలరింగ్ నేర్పించడానికి టీచర్ ఉన్నారు సార్. కానీ ఆ టైలర్ మిషన్ అయితే లేదు సార్. ముందు ఉన్నింది, కానీ అది విరిగిపోయి స్కూల్లోనే సార్.
ఎక్కడ, స్కూల్లోనా బయట? స్కూల్లోనా?
టీచర్ క్లాస్ sir, tailoring నేర్పించడానికి machine.
ఓకే okay.
సార్ ఇది టైలర్ ఎక్కడ హెచ్ఎం గారు? టైలర్ మిషన్ పాడైపోయిందంట, లేదా? ఓకే కుమార్, అది రాసుకొని ఇమ్మీడియట్గా ఒక టైలరింగ్ మిషన్ని మనం గవర్నమెంట్ త్రూ అయితే చూడు, లేదంటే ట్రస్ట్ తరపున ఎమ్మటే ఏర్పాటు చేయించే. ఓకే తల్లి, ఇంకా అట్లా ఇంట్రెస్టింగ్ ఉన్న వాళ్ళు మీకేమైనా సమస్య ఉంటే చెప్తే నేను ఖచ్చితంగా చేస్తున్నాను. Thank you. Mango కూడా వేస్తారా? ఓకే ఓకే. మీదమ్మా ఎక్కడ? మీరు ఎక్కడ ఉండేది? సౌకార్పేట. ఏం చేస్తాడు మీ నాన్న?
సార్ మా నాన్న సిమెంట్ సిమెంట్ లోడ్
సిమెంట్ లోడ్ చేస్తాడా? మీ మమ్మీ
మా మమ్మీ ఇంటి పని చేస్తుంది.
ఇంటి పని చేస్తుంది. ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? మీ అమ్మ నాయన వచ్చి నన్ను కలిగి మీ ఆఫీస్లో ఖచ్చితంగా ఎన్టీఆర్ హౌసింగ్ కింద ఇల్లు ఇప్పిస్తానా? రైట్ అమ్మ.